అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో గుడ్లు రొయ్యలు అండి, పచ్చి రొయ్యలు. సో రెసిపీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. రొయ్యలు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కదండి, ఎలాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్, ఫ్యాట్ అది ఉండదు. సో హెల్త్కి కూడా చాలా మంచిదండి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే. సో అందుకని ఈరోజు కొంచెం కొత్త వెరైటీ అండి, గుడ్లు పచ్చి రొయ్యలు అండి. సో ముందుగా ఏంటంటే ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి, ఒక 3 టమాటాలు పేస్ట్ చేసుకున్నాను. అదే కాకుండా ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, అదే కాకుండా 4 గుడ్లు పసుపు వేసి వేపుకున్నానండి. ఈ రొయ్యల్ని ఏంటంటే పసుపు వేసి ఇలా మనం ముందుగా వేపుకున్నామండి. వీడియో చాలాసేపు వస్తుంది కదా, సో అందుకే ఇది నేను మీకు వేపేసి చూపిస్తున్నాను. ఏం లేదండి, కొంచెం ఆయిల్ కొంచెం పసుపు వేసుకుని ఈ రొయ్యలో వాటర్ అంతా పోయే వరకు కూడా మనం వేపుకోవాలండి. సో ఇలా వేపుకోకపోతే కూర అంతా పచ్చి టేస్ట్ వస్తుందండి. సో అందుకే ఇలా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇదిగోండి స్టవ్లో ప్యాన్ ఆన్ చేసి ఆల్రెడీ నేను రొయ్యలు అది వేపాను కదండి, ఆయిల్ అండి, అదే ఆయిల్ అండి. అదే ఆయిల్లోనే మనం డైరెక్ట్గా ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాము. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నామండి. సో వీటిలో మనము కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలండి, దీన్ని బాగా వేపుకోవాలండి. సో మనకి ఉల్లిపాయ వాసన అంతా పోయే వరకు నీట్గా, అంటే మొత్తం దోరగా ఎర్రగా వేగిపోవాలండి. ఈ టైంలోనే కరివేపాకు కూడా తుంచి వేసేసుకోవాలండి. సో మనకి కరివేపాకు చాలా మంచిదండి హెల్త్కి. నాన్ వెజ్ రెసిపీస్కి కరివేపాకు ఎంత ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ యాడ్ ఆన్ అవుతుంది మనకి. చూడండి, సో చక్కగా వేగుతుంది కదండి, దోరగా నీట్గా వేగిపోవాలండి బాగా. సో కొంచెం సేపు ఇవి వేగే వరకు అప్పుడప్పుడు అలా కలుపుతూ ఉండాలండి. సో చూడండి చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి రొయ్యల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చికెన్ అయితే ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఇంజెక్షన్స్ అవి చేసేస్తున్నారు త్వరగా 45 డేస్లోనే గ్రోత్ అవ్వడానికి. నార్మల్గా చికెన్ గ్రో అవ్వాలంటే కనీసం 6 months to 1 year పడుతుందండి నాటుకోళ్ళు అవిని. బట్ ఇక్కడ ఏంటంటే మనకి సిటీస్లోని ఇంజెక్షన్స్ అవి ఎక్కువ చేసేస్తున్నారండి. కాబట్టి ఏంటంటే మనం ఇలా చేసుకుందాం అనుకోండి. సో ప్రాన్స్, ఫిషెస్ ఇలాంటివన్నీ తిన్నామంటే సీ ఫుడ్ అది చాలా మంచిదండి హెల్త్కి. సో చూసారు కదండి, మనకు ఆనియన్స్ కూడా బాగా వేగుతున్నాయి కదా. ఈ టైంలోనే ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇది మొత్తం బాగా వేగిపోవాలండి, ఆనియన్లో పచ్చి వాసన అంతా పోవాలి. బాగా వేగనిద్దాం.
మనకి చూడండి చక్కగా వేగుతుంది. ఉల్లిపాయ ముద్ద అంతా కూడా వేగుతుందండి. ఇలా బాగా వేగాలి. ఇలా వేగే టైంలోనే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేగనివ్వాలండి. నేను ఈ వంట అంతా కూడా లో హీట్లోనే చేస్తున్నానండి. సో మనం లో హీట్లోనే చేసుకోవాలి. ఎప్పుడైనా వంట మీరు లో హీట్లో చేసుకుని వండుకుంటే కొంచెం టైం పట్టినా ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. హై హీట్లో చేసిన ఫుడ్ అంత బాగోదు. సో ఇలా బాగా మిక్స్ చేయాలండి. సో మనకి అల్లం పేస్ట్ అదే కాకుండా ఉల్లిపాయ ముద్ద పచ్చిదనం అంతా పోవాలండి. మనకి వేగిన తర్వాత టేస్ట్ తెలుస్తుంది. చూడండి, ఇంకా వేగాలి మనకి. ఇంకా కొంచెం పచ్చి వాసన అయితే వస్తుందండి. బాగా వేపుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి మసాలా పేస్ట్ ఇది. సో ఈ పేస్ట్ అయితే మనకి ఎంత బాగా వేగితే అంత మంచిదండి. పచ్చిగా ఉంటే మనకి కడుపులో ఎసిడిటీ ఫీలింగ్ అనేది ఉంటుంది. సో తిన్నా కూడా అదొక నాలుకంతా పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుందండి. సో అందుకే ఇలా ఇందులో వేసుకుని వేపుకోవాలండి. సో బాగా వేపుకుంటేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగాలి. చాలా బాగుంటాయండి. బయట మనం కొనుక్కుని అంతంత కాస్ట్ పెడితే చిన్న. చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మొత్తం మిక్స్ అయిపోయిందండి. సో ఈ టైంలో నేను మొత్తం టమాటా జ్యూస్ అయితే నీట్గా వేసేసుకున్నాను. సో టమాటో జ్యూస్ వేసుకొని నీట్గా మిక్స్ చేసేద్దాము. సో ఈ వేగుతున్న టమాటా పేస్ట్లోని మనం ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నామండి. అదే కాకుండా ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఈ రెండుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ అంతా బాగా వేగే వరకు వదులుకోవాలండి. చూడండి, నీట్గా టమాటో పేస్ట్, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా కలుపుతున్నానండి. సో మన ఛానల్లో ఏంటంటే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయండి. అదే కాకుండా ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, ఫిష్ మసాలా లేదంటే ఎలాంటి ప్రాన్ మసాలా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉన్నవి పౌడర్స్ కూడా వాడమండి. సో మన ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న పేస్ట్లు అలాంటివే వాడి వంట చేస్తామండి. సో అలాంటివి తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. సో రెగ్యులర్గా మీరు కూడా ఇలానే చేసుకోండి. ఎందుకంటే బయట ఫుడ్కి ఇంట్లో ఫుడ్కి తేడా తెలియాలి అంటే ఎప్పుడైనా మనకి అదేనండి. మీరు బయట వాడినట్టే అన్ని మసాలా పౌడర్స్ వాడేసుకుంటే మనం తిన్న వంట బయట వంటకి ఇంట్లో వంటకి తేడా తెలియదండి. సో అందుకనే చూడండి, టమాటా పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. సో ఈ టైంలోనే మనం ఇలా ప్రాన్స్, ఎగ్స్ కూడా నీట్గా వేసేసుకోవాలండి. వేపుకున్న వేసుకుని బాగా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. సో అప్పుడు ఏంటంటే ఆ టమాటో పేస్ట్ ఇదంతా కూడా మొత్తం ముక్కలకి బాగా పడుతుందండి. అప్పుడు మనకి చప్పదనం అనేది రాదండి ప్రాన్, ఎగ్ కూడా. సో అందుకే ఇలా కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని వదిలేద్దామండి. చూడండి, మనకి టమాటోలు నీట్గా వేగిపోయాయండి, ప్రాన్స్, గుడ్లు కూడా. సో ఈ టైంలో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి ఇవి మునిగే వరకు. చూడండి, వాటర్ అయితే వేసుకుంటున్నాం మనము. సో ఇవి మునిగేదాకా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ప్రాన్స్ అవి మునిగే వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే బాగా మరగాలండి. సో ఈ టైంలోనే మీరు ఉప్పు కారం ఏదైనా ఉంటే కొంచెం మరిగే టైంలో చెక్ చేసుకోండి. నేనైతే చెక్ చేసుకుంటున్నాను, సరిపోయిందండి. సో సరిపోయిందండి. సో ఈ టైంలో ఏంటంటే కొంచెం మూత పెట్టేసుకుంటే నీట్గా మగ్గుతుందండి. చూడండి, మనకి టొమాటో జ్యూస్ అదంతా కూడా బాగా మగ్గిపోయింది. సో చూసారు కదా, నీట్గా మగ్గిపోయిందండి. సో ఇంకా కొంచెం వేగాలి. ఈ టైంలోనే నేను కొత్తిమీర అయితే మాత్రం వేసుకుంటున్నాను. కొత్తిమీర హెల్త్కి మంచిదే అనే కాకుండా మనకి టేస్ట్ కూడా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఈ వాటర్గా ఉంది కదా, ఇది కూడా కొంచెం తగ్గాలండి. సో బాగా తగ్గి కన్సిస్టెన్సీ అనేది మారాలి. చూడండి, ఇంకా ఈ వాటర్లో ఉన్నది కొంచెం దగ్గరకు అవ్వాలండి. సో దగ్గరికి అయిపోతే మనకి అయిపోయినట్టే అండి రెసిపీ. సో ఇంకొంచెం 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దామండి. చూడండి, మనకి జ్యూస్ అది దగ్గరకు అయిపోయింది. చక్కగా కర్రీ కూడా అంతా వేగిపోయిందండి.
చూసారా ఎంత మంచి సువాసన వస్తుంది తెలుసా, చాలా బాగుంది. మనకి కొంచెం రొయ్యలున్నా ఎప్పుడైనా ఇలా గుడ్లు వేసుకుని ఇలా చేసుకుంటే తింటుంటే రొయ్యలు గుడ్లు చాలా బాగుంటుందండి. ఇది ఎండి రొయ్యలతో కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఈ రొయ్యలు తింటూ ఉంటే మనకి కారం కూడా మనకు కలుస్తుందండి, చప్పదనం అనేది ఉండదు. సో అందుకే ఇలా చేసుకోవాలండి తప్పకుండా. సో చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇదిగో చూపిస్తున్నాను చూడండి, గుడ్డు చక్కగా గుడ్డుకి కూడా మనకి మసాలా పట్టింది, అదే కాకుండా రొయ్యకి కూడా మసాలా పట్టి చక్కగా ఉబ్బాయి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. So thanks for watching the video. Bye bye అండి. Take care, have a great day.